పిల్లలు, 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 ఐనపూరు పిల్లలు. మా వాళ్ళు చెప్తున్నారు చూడండి, చాలా మంచి పిల్లలు. ఐనపూరు పిల్లలు. టీచర్ చెప్పే పాఠాలు, టీచర్ చెప్పే ఆటలు, టీచర్ చెప్పే సూక్తులు
శ్రద్ధగా వింటారు.
తప్పక పాటిస్తారు కదా. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? మంచి వేడుక జరుపుకుంటున్నాం కదా. రేపొద్దున ఈ వేడుక మీకు గుర్తుండాలంటే దీని మొత్తాన్ని మీరు చూడాలి, ఇక్కడ ఏం జరుగుతుందో వినాలి. అరే లాస్ట్ బాయ్స్, బాయ్స్ చూడాలి, ఇటు వినాలి. ఇక్కడ మేము చాలా కష్టపడి ప్రతి ప్రోగ్రాము చేస్తున్నాం, కానీ నేను గమనించింది ఏంటంటే ఎంత కష్టపడుతున్నా డిసిప్లిన్ లోపిస్తుంది. మాస్టర్ గారు చెప్పారు, సోషల్ మాస్టర్ ఏం చెప్పారు? సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చేసినటువంటి సేవలకి గుర్తింపుగా ఆయన్ని రైల్వే స్టేషన్ వరకు ఎలా తీసుకెళ్లారు? వాళ్లే గుర్రబండి లాగి మోసుకొని తీసుకెళ్లారు. ఉపాధ్యాయుని యొక్క గొప్పదనం అన్నమాట అది. ఒక్కసారి వినాలి అందరూ. అరే ఎన్ని వృత్తులు ఉన్నాయి మనకి? వృత్తులు తెలుసా మీకు? వృత్తులు, రకరకాల వృత్తులు పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా. ఒక్కొక్కళ్ళు జీవనాధారం కోసం ఒక్కొక్క పని చేస్తున్నారు కదా. ఎన్ని వృత్తుల వాళ్ళు ఉన్నారు చెప్పాలి పెద్ద పిల్లలు. ఎన్ని వృత్తుల వాళ్ళు ఉన్నారు? 10th class professions ఎన్ని ఉన్నాయి మనకి చెప్పండి అమ్మా. వృత్తులు, జీవనం జీవించడం కోసం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తారు కదా. అలాంటి పనులు.